నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని సిరాల గ్రామంలో శ్రీ హరహర మహాదేవ దేవాలయము గత 100 సంవత్సరాల కాలంగా భక్తులు వేలాది మంది వచ్చి దర్శించుకుంటున్నారు. ఇక్కడ కాళేశ్వరం ముక్తేశ్వర మహాదేవి యొక్క మహాప్రసాదం ప్రతి శ్రావణ మాసం మరియు శివరాత్రికి అన్నదానం సిరాల కమిటీ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ యొక్క మహాదేవ ఆలయానికి 200 కిలోమీటర్ నుండి భక్తులు వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అలాగే ఈ యొక్క ఆలయంలోని వచ్చే భక్తులను గ్రామ ప్రజల తరపున, అలాగే ఈ యొక్క టెంపుల్ మేనేజ్మెంట్ తరపున వచ్చే భక్తులను అన్నదానం కూడా గ్రామ ప్రజలు సహకరిస్తారు.
భక్తి మండలి అందరు వస్తారు. వాళ్ళకు కూడా మేము సహకరించి వాళ్ళని దర్శించుకోవడానికి మేము ప్రయత్నిస్తాము.
ఏ టెంపుల్ పేరేంది?
ధన్యవాదము. టెంపుల్ పేరు సిరాల మహాదేవ్ మందిర్, కాళేశ్వర్ ముక్తేశ్వర్.
ఏనాటి మందిరం ఇది?
వందల శతాబ్దం పురాణ మందిరం.
దూరం దూరం ఎన్ని కిలోమీటర్ నుంచి భక్తులు వస్తారు?
మొత్తం దాదాపు 200 కిలోమీటర్ దూరం నుండి వస్తారు.
ఇక్కడ పూజ ప్రసంగం ఎప్పుడెప్పుడు ప్రసంగిస్తారు?
శ్రావణ మాసం, శివరాత్రి,
శనివారం, ప్రతి సోమవారం.
ప్రతి సోమవారం.
1 2 3 స్టార్ట్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. मी माझं नाव कदम गंगाप्रसाद नागेश्वर, राहणार शिराळा, भैसा मंडळ, जिल्हा निर्मल. आम्ही या स्थानिक शिराळा या गावामध्ये आम्ही दरवर्षी भंडारा म्हणून श्रावण सोमवार शेवटचा म्हणून आम्ही भंडारा स्थापन करतो आणि दरवर्षीप्रमाणे आमच्या गावात नियोजितप्रमाणे दरवर्षी जशी सेवा होईल आमच्या तशाप्रमाणे त्याप्रमाणे आमची युवा पिढी असो, आमचे वडील वडील पूर्ण मंडळी असो, होईल त्या.